హలో, నా పేరు doctor Rukesh, consultant paediatrician at Paramitha Hospital, Madinaguda. So ఈరోజు ఈ వీడియోలో మనం ఈ చలికాలంలో న్యూ బార్న్ బేబీస్కి మరియు 1 year babies, 1 ఇయర్లో బేబీస్కి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటో ఒకసారి చూద్దాం. సో న్యూ బార్న్ బేబీస్లో ఎస్పెషల్లీ చలికాలం కాబట్టి టెంపరేచర్స్ డ్రాప్ అవుతుంటాయి. సో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటంటే, మొదట బేబీ చల్లగా అయిపోకుండా, చలికి ఎక్కువ ఎక్స్పోజ్ అవ్వకుండా జాగ్రత్త పడాలి. ఇది మనం ఎలా చేయొచ్చు అంటే, బేబీకి ఫుల్గా డ్రెస్ కవర్ చేయడం, మెయిన్గా హెడ్కి క్యాప్, ఇయర్స్ కవర్ అయ్యేలాగా క్యాప్ పెట్టడం, తర్వాత full hands dress or sweater వేయడం, అండ్ సాక్స్ అండ్ గ్లౌజ్ వేయడం, అండ్ ఫుల్ లెంత్ ప్యాంట్స్ వేయడం. ఎస్పెషల్లీ వింటర్ సీజన్లో ఈవినింగ్ టైం అండ్ నైట్ టైంలో ఇవి తప్పనిసరిగా వేస్తే బేబీ చల్లగా అవ్వకుండా కాపాడవచ్చు. ఇంకొకటి ఏమిటంటే బేబీ బాతింగ్. బేబీ బాతింగ్ వచ్చేసి ఇప్పుడు ఇది వింటర్ సీజన్ కాబట్టి డైలీ మినిమం 1 టైం అయినా బాతింగ్ ఇవ్వాల్సి వస్తుందండి. దీంట్లో మనం టైం వచ్చేసి ఎర్లీ మార్నింగ్ కాకుండా మార్నింగ్ 10 AM అంటే పొద్దున 10 గంటల తర్వాత, 9 గంటల తర్వాత ఎప్పుడైతే ఎండ బెటర్గా వస్తుందో, టెంపరేచర్ కొంచెం బెటర్గా ఉంటుందో అప్పుడు బాతింగ్ ప్లాన్ చేసినట్టయితే బేబీ పైన ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇంకొకటి ఏమిటంటే బాతింగ్ ఇచ్చే ముందు బేబీకి ఆయిల్ మసాజ్ are ఆయిల్తో చేయడం వల్ల మనం డ్రై స్కిన్ అనేది ప్రివెంట్ చేయవచ్చు. అండ్ బాతింగ్ అయిపోయిన తర్వాత మాయిశ్చరైజర్, బేబీ మాయిశ్చరైజర్ అనేది ఇమీడియట్లీ ఆఫ్టర్ బాత్ ఒకసారి అప్లై చేసినట్టయితే ఈ చలి వల్ల బేబీ స్కిన్ ఎక్కువ డ్యామేజ్ అవ్వకుండా హెల్ప్ అవుతుంది. కొంతమంది బేబీస్ 1 ఇయర్లో బేబీస్కి స్కిన్ సెన్సిటివ్ ఉండడం వలన ఈ చలికి టెంపరేచర్స్ డౌన్ అయ్యేసరికి skin damage, dry skin, rashes, atopic dermatitis ఇలాంటి సమస్యలు చూస్తూ ఉంటాము. ఇలాంటి బేబీస్లో అయితే సోప్కి బదులుగా బాడీ వాష్ యూజ్ చేసినట్టయితే బెటర్గా స్కిన్ ఉంటుందని. ఇంకొక విషయం ఏమిటంటే బాతింగ్ అయిన తర్వాత ఈ లిక్విడ్ బాత్ తోటి బాతింగ్ చేసిన తర్వాత ఇమీడియట్గా ఒకసారి మాయిశ్చరైజర్ పెట్టడం, మళ్ళీ మధ్యలో ఒకసారి మాయిశ్చరైజర్ అప్లై చేయడం సెన్సిటివ్ స్కిన్ పిల్లలకి ఎస్పెషల్లీ, అండ్ పడుకునే ముందు ఇంకొకసారి, ఇలా రోజుకి 2-3 సార్లు మాయిశ్చరైజర్ లోషన్ అప్లై చేసినట్టయితే సెన్సిటివ్ స్కిన్ డ్యామేజ్ అవ్వకుండా కాపాడవచ్చు. ప్లస్ ఈ చలి సీజన్లో మెయిన్గా దగ్గు, జలుబు ఎక్కువ మంది మనం పిల్లలకి, సిబ్లింగ్స్ కానీ బయట పెద్దవాళ్ళకి కానీ చూస్తూ ఉంటాం. అలాంటి లక్షణాలు ఉన్నట్టయితే బేబీని ఎంత తక్కువ హ్యాండిల్ చేయడం లాంటిది చూసుకోవాలి. ఎక్కువ దగ్గు జలుబు ఉన్నప్పుడు బేబీకి ముద్దులు పెట్టడం లాంటివి చేసినట్టయితే బేబీకి ఆ దగ్గు జలుబు స్ప్రెడ్ అయ్యి న్యూమోనియా వచ్చే అవకాశాలు ఉంటాయి. ప్లస్ నెల నెల టీకా ఏదైతే ఇస్తూ ఉంటారో మంత్లీ వ్యాక్సిన్స్, దాంట్లో న్యూమోనియా వ్యాక్సిన్ కూడా కవర్ అవుతుంది. సో అవి తప్పకుండా కవర్ చేయాల్సిన అవసరం ఉంది. 6 మంత్స్కి ఫ్లూ వ్యాక్సిన్ అనేది తీసుకున్నట్టయితే ఈ కామన్గా వచ్చే ఫ్లూ నుంచి మనం బేబీని కాపాడవచ్చు. Thank you very much.